ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం యశస్విన్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం తొంభై తొమ్మిదిగా చెప్పుకుంటున్నాం. షష్టమ స్కందం అధ్యాయం ఇరవై నాలుగు. నిన్న ఏకవీరుడు కాలకేతుతో యుద్ధం చేసి ఏకావలిని అపహరించుకుని పోయాడు కాబట్టి అతన్ని సంహరించి ఏకావలిని తీసుకొచ్చి రాజధానికి అప్పచెప్పి అక్కడ వివాహం చేసుకున్నాడు. అట్లా తర్వాత ఆ ఏకవీరుడు ఏకావలికే కృతవీరుడు పుట్టాడు. అటుపైన అతనే ఆ కార్తవీర వీరుడుగా జన్మించాడు. అప్పటి నుంచి వాళ్ళది కార్తవీర్య వంశంగా ప్రసిద్ధికి ఎక్కింది. ఈ కార్తవీర్యార్జునుడే దత్తాత్రేయుడి భక్తుడు. ఇతని ఇతన్నే పరశురాముడు వధించాడు. ఇదంతా దీంట్లో ఉంటుందో లేదో కానీ అసలు ఏకవీరుడు ఏకావలికి కృతవీరుడు పుట్టాడు, ఆయన కొడుకు పుట్టాడు. ఆ తర్వాత అతడికి కార్తవీరుడు జన్మించాడు. అప్పటి నుంచి వారిది కార్తవీర్య వంశంగా ప్రసిద్ధికి ఎక్కిందని నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం ఇరవై నాలుగు. శౌనకాది మహామునులారా, వ్యాస భగవానుడు చెప్పిన ఈ హయ హయ వంశ కథను శ్రద్ధగా ఆలకించిన జనమేజయుడికి మరొక సందేహం కలిగింది. దేవదేవుడు జగన్నాథుడు అయిన విష్ణుమూర్తి అశ్వరూపం ధరించడమేమిటి? ఆ పురుషోత్తముడు స్వతంత్రుడు కాడా? అంతగా పరతంత్రుడా అని అడిగాడు. వ్యాసుడు మళ్ళీ అందుకున్నాడు అంటూ సూతుడు మళ్ళీ కథనానికి ఉపక్రమించాడు. జనమేజయ, ఇలాంటి సందేహమే నాకు వచ్చి వెనకటికి నారదుణ్ణి అడిగాను. తెలుసుగా నారదుడంటే ఎవరో? బ్రహ్మ మానసపుత్రుడు, సర్వజ్ఞుడు, సర్వగుడు, శాంతచిత్తుడు, సర్వలోకప్రియుడు, స్వయంగా కవీశ్వరుడు. ఆ దేవర్షి ఒకప్పుడు భూలోక సంచారానికి వచ్చాడు. మహతీ వీణను స్వరతాన సమన్వితంగా పలికించుకుంటూ బృహద్రథంతరాది సామవేద భాగాలను శ్రావ్యంగా గానం చేస్తూ నా ఆశ్రమానికి విచ్చేశాడు. నేను ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఆశ్రమంలోకి తీసుకువచ్చాను. నారదుడి గురించి చెప్తున్నాడు. శాంతచిత్తుడు, సర్వలోకప్రియుడు, స్వయంగా కవీశ్వరుడు. ఆ దేవర్షి ఒకప్పుడు భూలోక సంచారానికి వచ్చాడు. మహతీ వీణను స్వరతాన సమన్వితంగా పలికించుకుంటూ బృహద్రథంతరాది సామవేద భాగాలను శ్రావ్యంగా గానం చేస్తూ, సామవేదంలో అంతా కూడా సంగీతం గురించే ఉంటది కదా, అందుకని సామవేద భాగాలను చెప్పాడు ఇక్కడ.
సామవేద నాలుగు వేదాల్లో సామవేదం సంగీతానికి సంబంధించింది. సామవేద భాగాలను శ్రావ్యంగా గానం చేస్తూ నా ఆశ్రమానికి ఇచ్చేశాడు. నేను ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఆశ్రమంలోకి తీసుకువచ్చాను. అతిథి మర్యాదలు అయ్యాక నేను ఒక ప్రశ్న వేశాను. వ్యాసుడి మనోవేదన. బ్రహ్మపుత్ర, నిస్సారమైన ఈ సంసారంలో ప్రాణికి ఏమి సుఖముంది? నన్నే చూడు, ఒక ద్వీపంలో జన్మించాను. తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోతే అనాశ్రయుణ్ణై గాలికి విరిగాను. కర్మానుసారంగా ఎదిగాను. పర్వత శిఖరం మీద చాలా సంవత్సరాలు తపస్సు చేశాను. పుత్రుడు కావాలని శంకరుని ప్రార్థించాను. శుకుడు జన్మించాడు. అతడికి వేద విద్యలన్నీ నేర్చాను. జ్ఞాని అయ్యాడు. నన్ను నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. పుత్ర విరహంతో పరితపించాను. అప్పుడు నువ్వే వచ్చి నన్ను ఓదార్చావు. అక్కడితో మేరుపర్వతం వదిలేసి మా తల్లిని తలుచుకుంటూ కురుజాంగలానికి వచ్చాను. సంసారం పట్టి మిథ్య అని తెలిసినా సారీ ఒట్టి మిథ్య అని తెలిసినా పుత్ర విరహాన్ని తట్టుకోలేక కృంగిపోయాను. నా తల్లిని ఒక మహారాజు పరిణయమాడాడని తెలిసి సంబరపడ్డాను. ఇదిగో ఈ సరస్వతీ తటంలో ఆశ్రమం నిర్మించుకుని కాలం గడుపుతున్నాను. శంతనుడు స్వర్గస్థుడయ్యాక నా తల్లి వైధవ్యం అనుభవించింది. భీష్ముడు సంరక్షకుడిగా ఇద్దరు బిడ్డలను పెట్టుకుని కాలక్షేపం చేసింది. గాంగేయుడు చిత్రాంగదుని రాజుని చేశాడు. కానీ అతడు అట్టే కాలం జీవించనే లేదు. మళ్ళీ నా తల్లికి దుఃఖం తప్పలేదు. నేను కూడా వెళ్ళి ఎంతగానో ఓదార్చాను. తర్వాత విచిత్ర వీరుడు రాజు అయ్యాడు. భీష్ముడు స్త్రీ రాజ్య విముఖుడు కావడంతో ఈ పరిస్థితి దాపురించింది. కాశీరాజు కూతుళ్లను ఇద్దరిని భీష్ముడు బలాత్కారంగా తెచ్చి విచిత్ర వీరుడికి వివాహం చేయబోయాడు. అదేమో ఒక రకంగా జరిగింది. పోనీలే అని సంతోషించాను. ఆ సంతోషము అట్టే కాలం నిలవలేదు. విచిత్ర వీరుడు క్షయరోగ పీడితై కాలం చేశాడు. నిసంతుగా మరణించడంతో వంశం నిలిచేదెలాగా అని మా తల్లి విలవిలలాడింది. సహగమనానికి సమాయత్తులైన కోడలను బలవంతంగా నివారించింది. విచిత్ర వీరుడికి ఉత్తర క్రియలు జరిపించి నన్ను స్మరించింది. తల్లి అంటే ప్రత్యక్ష దైవం కదా. స్మరించినంతనే నేను వెళ్ళాను. ఏమి ఆజ్ఞాన్ని అభ్యర్థించాను. భీష్ముడు అక్కడే ఉన్నాడు. మా తల్లి చెప్పింది, వంశ విచ్ఛేదం కాకుండా శంతను వంశాన్ని నిలబెట్టమంది. రూప యవ్వన వతులైన నా తన కోడళ్లతో ఆ కోడళ్లతో నాకు మరదళ్ళైన అత వాళ్ళని సంగమించి పుత్రులను ప్రసాదించమంది. భరత వంశాన్ని నిలబెట్టు, ఇందులో అధర్మం ఏదీ లేదని ఆజ్ఞాపించింది. నేను ఆలోచనలో పడ్డాను. ఆ పని చేయటం సిగ్గనిపించింది. సున్నితంగా వారించాను. తల్లి, పరభార్యా సంగమం మహాపాపం. ధర్మం తెలిసి నేను ఎలా చేయగలను ఈ పాపకృత్యం? తమ్ముడి భార్య సోదరితో సమానమంటారు. నిగమాగమాలు అన్నీ చదువుకున్న నేను ఈ వ్యభిచారం చేయలేను. కులాన్ని రక్షించుకోవలసిందే కాదనను, కానీ అన్యాయంగాను అధర్మంగాను రక్షించుకోకూడదు. అలా రక్షించినందువల్ల ప్రయోజనం ఉండదు. పితృదేవతలు తరించకపోగా మహాపాపం చుట్టుకుంటుంది. నేను లోకాలకు ధర్మోపదేశాలు చేస్తున్నవాడిని, పురాణాలను రచిస్తున్న వాడిని. ఈ కుత్సితము నిగర్హితము అయిన పనిని చేయలేను అని ఖండితంగా చెప్పాను. ఇంతగా చెప్పినా నా తల్లి వినిపించుకోలేదు. చాలాసేపు వలవలా విలపించింది. పుత్రక, కన్నతల్లిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఆచరించు. ఏ దోషము నిన్ను అంటదు. పెద్దల మాట దుష్టమే అయినా ఆచరించవలసిందే. గురూణాం వచనం తథ్యం సదోషమపి మానవై కర్తవ్యం మా విచార్యేవ శిష్టాచార ప్రమాణతః. ఇందులో నీ ఆలోచనకు అవకాశం లేదు. ఇది శిష్టాచారం కాబట్టి మరదళ్లకు పుత్రభిక్ష పెట్టి వంశాన్ని నిలబెట్టు, నా దుఃఖాన్ని తొలగించని ఆజ్ఞాపించింది. అప్పుడు భీష్ముడు కల్పించుకుని నా తల్లికి వంత పలికాడు. ధర్మశాస్త్రాలను ధర్మ సూక్ష్మాలను విశేషంగా ఎరిగిన వాడతడు. ధర్మాధర్మ విచారణ చెయ్యకు, మీ తల్లి చెప్పినట్టు చెయ్యి అని ఆజ్ఞాపించినట్టే చెప్పే చెప్పాడు. ఇక నాకు గత్యంతరం లేకపోయింది. జుగుపి జుగుపి జుగుప్పు అంటే జుగు జుగుప్సాతమే అయినా ఆచరించాను. ముందుగా అంబికను కలిశాను. ఆవిడ నా తాపస రూపాన్ని చూసి అసహించుకుంది. సంగమ కాలంలో కన్నులు మూసుకుంది. గుడ్డివాడు పుడతాడని శపించాను. మర్నాడు మా అమ్మ అడిగింది రహస్యంగా. సిగ్గుతో ముఖం దించుకుని అంబికకు కొడుకు పుడతాడని చెప్పాను, కానీ వాడు గుడ్డివాడుగా జన్మిస్తాడని, ఇది నా శాపం అని అన్నాను. దానికి మా అమ్మ నన్ను నిందించింది, కోప్పడింది. ఇప్పుడు ఇంకా ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై నాలుగు. పుట్టి గుడ్డి పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. జాతంధుడికి రాజ్యాధికారం లేదు. సర్వలక్షణ సంపన్నుడైన వంశోద్ధారకుడు కావాలి. అంచేత అంబాలికతో సంగమించని ఆజ్ఞాపించింది. అంబాలిక ఋతుమతి అయ్యేంత వరకు హస్తినాపురంలో ఉండిపోయాను. ఒకనాటి రాత్రి అంబాలిక ఏకాంతంలో నా శయని మందిరానికి వచ్చింది. అత్తగారు పంపించింది. రసవిహీనమైన నా రూపము, నా జడలు గట్టిన జుట్టు చూసి అంబాలిక భయపడింది. చెమటలు పోశాయి, ముఖం పాలిపోయింది. అలాగే వచ్చి నా పక్కన కూర్చుంది. నా కోపం వచ్చింది. నన్ను చూసి అసహించుకుని భయపడి సౌందర్య గర్వంతో పాలిపోయావు కనుక నీకు పాండురోగి పుడతాడని శపించాను. ఆ రాత్రి ఆమెను అనుభవించి వదిలికొచ్చాను. తల్లి అనుమతి తీసుకుని వెళ్ళిపోయాను. నెల నిండా అంబా అంబాలికలు ప్రసవించారు. జాతాంధుడిగా ధృతరాష్ట్రుడు, పాండురోగిగా పాండురాజు జన్మించారు. అటువంటి మనుషులను చూసి సత్య సత్యవతీదేవి మనసు కలత చెందింది. సంవత్సరం గడిచాక మళ్ళీ నన్ను స్మరించింది. వెళ్ళాను. ఇద్దరిలో ఏ ఒక్కరూ రాజ్యానికి యోగ్యులు కారు. మనోహరుడైన మరొక పుత్రుని నీ వంశానికి అనుగ్రహించని ప్రాధేయపడింది. సరేనన్నాను. అప్పటికి అంబిక రుచి ఋతుమతిగా ఉంది.
అత్తగారు ఒప్పించింది. రాజ్యార్హుడైన వంశకర్త కోసం ఈసారికి అంగీకరించమని కోరింది. సిగ్గుతో అంబిక ముడుచుకుపోయింది. మౌనంగా నిలబడింది. ఆ రాత్రి అంబికా శయన మందిరంలోకి వెళ్ళాను. రూప యవ్వన సంపన్నం అయిన తన దాసిని ఆభరణాలతో అలంకరించి తనకు బదులుగా నా దగ్గరకు పంపించింది అంబిక. చందన పుష్ప సుగంధాలు పరిమళించాయి. హంసలా నడిచి వచ్చి ఆహాభావాలతో ఆకర్షించింది. ప్రేమగా వచ్చి సరసన కూర్చుంది. నాకు చాలా ముచ్చట వేసింది. అనురాగ రంజితంగా రేయి గడిచింది. ప్రసన్నుడనై ఆమెకు వరం ఇచ్చాను. సుందరి, నీకు సర్వలక్షణ సంపన్నుడు పుడతాడు. అతడు అందగాడు, ధర్మజ్ఞుడు, సత్యవాది, శమ దమాది సమా దమా దమాది అన్వితుడు అవుతాడు అలాగే అన్నాను. అలాగే విదురుడు జన్మించాడు. ఇలా పరక్షేత్రాలలో నాకు ముగ్గురు పుత్రులు జన్మించారు. శుకుడు వల్ల కలిగిన పుత్ర విరహాన్ని మర్చిపోయాను. ఇది ఎంతటి మాయయో గ్రహించావా నారద? మాయ నిజంగా బలవతి. ఆకృత్యాత్ములు దీని నుంచి బయటపడలేరు. దీనికొక రూపం లేదు, ఆలంబనం లేదు. ఎంతటెంతటి జ్ఞానులైనా ఇది సమ్మోహపరుస్తుంది సుమా. తల్లి మీద ప్రేమతో కాదనలేక ఆకృత్యం చేసిన నేను పుత్ర ప్రేమలో తగులుకున్నాను. అడవులకు వచ్చి ఆశ్రమంలో ఉన్నానన్న మాటే గాని నాకు శాంతి కరువయింది. మనసు డోలాయమానమైంది. హస్తినాపురం వైపు పరుగులు తీస్తూ మళ్లీ సరస్వతీ తీరానికి చేరుకునేది. ఒకప్పుడు నన్ను నేనే ప్రశ్నించుకునేవాడిని. ఈ పుత్రులెవరు? నేనెవరు? ఈ మహిమే మోహమేమిటి? వీళ్ళేమైనా నాకు శ్రాద్ధాలు పెడతారా? పెడితే చెల్లుతాయా? వీళ్లకు అర్హత లేదు కదా. వ్యభిచారంతో పుట్టిన వాళ్ళు. వీళ్ల వల్ల ఏ సుఖమూ లేదు, ఏ ప్రయోజనమూ లేదు. వీళ్ల కోసం నేను పరిత పరితపించడమేమిటి? ఎంత మూర్ఖత్వం, ఎంత సమ్మోహం! ఎరిగి ఎరిగి ఈ మోహాంధకావంలో పడిపోయాను అనుకుంటూ ఏకాంతంలో పరితించే పరితపించేవాడిని. భీష్ముడి అనుమతితో పాండురాజు పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ వార్త తెలిసి నా పిచ్చి మనసు ఎందుకో సంబరపడింది, ప్రసన్నమైంది. కుంతిని మాద్రిని పాండురాజు వివాహం చేసుకున్నాడు. బ్రాహ్మణ శాపానికి గురయ్యాడు. రాజ్యం ధృతరాష్ట్రుడికి అప్పగించి భార్యలిద్దరితోనూ కలిసి అరణ్యాలకు వెళ్ళాడని తెలిసినప్పుడు నా మనసు విలవిలాడింది. ఉండబట్టలేక అదే అడవికి నేను వెళ్ళి పాండురాజుని ఓదార్చి వస్తూ వస్తూ హస్తినాపురానికి వెళ్ళి ధృతరాష్ట్రుడికి ధైర్యం చెప్పి వచ్చాను. ఇదంతా ఏమిటంటావు నారద మునీంద్ర? వ్యభిచారంతో పుట్టిన పుత్రుల మీద ఈ వ్యామోహం నాకెందుకంటావు? అడవిలో పాండురాజు పత్ను పత్నులకు ఐదుగురు కుమారులు క్షేత్రజ్ఞులై జన్మించారు. ధర్మ, వాయు, శక్ర, అశ్విని దేవతలు కారణంగా యుధిష్ఠిర భీమార్జునులకు నకుల సహదేవులు ఆవిర్భవించారు. ఒకనాడు మాద్రిని కౌగిలించుకున్న పాండురాజు శాపకారణంగా మరణించాడు. అక్కడి మునీశ్వరులు అతని దేహానికి అంత్యక్రియలు జరిపారు. మాద్రి సహగమనం చేసింది. ఐదుగురు బిడ్డల్ని కుంతీదేవిని ఆశ్రమవాసులే ఆదుకున్నారు. హస్తినాపురానికి తెచ్చి భీష్ముడికి విదురుడికి భద్రంగా అప్పగించారు. వీళ్ళందరి సుఖదుఖాలకు నేనెందుకు స్పందిస్తున్నానో అర్థమయ్యేది కాదు. పాండుకుమారుల్ని భీష్ముడు సంరక్ష సంరక్షిస్తాడులే అని మనసు ఊరట చెందేది. కానీ దుర్యోధనాదులు క్రో క్రూర మానసులై పాండవులతో విరోధించారు.
భీష్ముడు ద్రోణాచార్యుని ఆహ్వానించి తెచ్చి కౌరవ పాండవులకు విద్యాబుద్ధులు నేర్పించాడు. అస్త్ర శస్త్ర విద్యలలో అందరూ ఆరితేరుతున్నారు. అంతలోకి కర్ణుడు రంగస్థలం మీదకి వచ్చాడు. చిన్ననాట కుంతీదేవి ఈ కర్ణుణ్ణి ప్రశ్నించి పసిగుడ్డగా నదిలో వదిలేసింది. అతడిని ఒక సూతుడు పెంచి పెద్ద చేశాడు. ఆ కర్ణుడు దుర్యోధనుడికి ఇష్టుడయ్యాడు. కౌరవ పాండవులలో పరస్పరం వైరం ముదిరింది. దీన్ని వారించడానికి ధృతరాష్ట్రుడు పాండవులను వారణావతానికి పంపించాడు. అక్కడ దుర్యోధనుడు లక్క ఎండలో వీరిని మట్టుపెట్టడానికి పన్నాగం వేశాడు. పురోచనుడి ద్వారా అది తెలుసుకున్న పాండవులు తప్పించుకుని అడవులకు పారిపోయారు. నారద, ఈ వార్త తెలియకముందు పాండవులు కుంతి సహితులై లక్క ఎండలో భస్మమైపోయారని నమ్మి నా మనసు ఎంతగా దుఃఖపడిందో ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. శోకాతురుడినై శూన్యవనంలో అహర్నిశలు పిచ్చి పట్టిన వాడిలా తిరిగాను. ఏకచక్రపురంలో పాండవులను చూశాక గాని తేరుకోలేకపోయాను. అప్పుడు తెలిసింది వీళ్ళు లక్క ఇళ్ల నుంచి తప్పించుకుని బయటపడ్డారని. అది తెలిసాక ఎంత సంబరపడిందో నా మనసు. బ్రాహ్మణ వేషధారులై ద్రు ద్రుపద పట్టణానికి వెళ్ళండని వాళ్లకు సలహా చెప్పి సంతృప్తి చెందాను. అక్కడ ద్రౌపదిని జయించి కుంతి ఆజ్ఞ మేరకు ఐదుగురు వివాహం చేసుకున్నారు. ఆ వివాహాన్ని చూసి మళ్ళీ నా మనసు కేరింతలు కొట్టింది. అందరూ గజపట్టణం చేరుకున్నారు. ధృతరాష్ట్రుడు వీరి కోసం ఖాండవ ప్రస్థం కల్పించి ఇచ్చాడు. అప్పుడే పాండవులకు శ్రీకృష్ణుడితో మైత్రి కుదిరింది. కృష్ణార్జునులు ఇద్దరూ కలిసి ఖాండవంలో అగ్నిదేవుడికి సంతృప్తి కలిగించారు. అటుపైన ధర్మరాజు రాజసూయం చేశాడు. అప్పుడు నా మనసు పరవశించింది. ఆ యజ్ఞానికి వచ్చి మయసభా సౌందర్యాన్ని, ధర్మజుని సకల శ్రీ సమృద్ధిని తిలకించిన దుర్యోధనుడు అసూయాగ్రస్తుడయ్యాడు. మాయాద్యూతం కల్పించాడు. చతురుడైన శకుని చేతిలో ధర్మజుడు ఓడిపోయాడు. ఇతడు ద్యూత వ్యసనియే తప్ప ద్యూత చతురుడు కాడు. రాజ్యము ధనము అన్నీ కోల్పోయాడు. ద్రౌపదికి నిండు సభలో ఘోరాప పరాభవం జరిగింది. అంతా కలిసి పన్నెండు సంవత్సరాలు వనవాస క్లేశం అనుభవించారు. ఆ పన్నెండేళ్లు నా మనస్సు పడ్డ బాధ వర్ణనాతీతం. బ్రహ్మర్షి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటిలో అవదు. సుఖ దుఃఖాత్మకమైన ఈ సంసారంలో నేను తెలిసి తెలిసి నిండా మునిగిపోయాను. సనాతన ధర్మం తెలుసు, ఇదంతా ఒట్టి భ్రమని తెలుసు. అయినా సుఖ దుఃఖాలకు లోనయ్యాను. అంతటి మహర్షే అలా అయ్యాడు. అసలు నేనెవడిని? వారు ఎవరి కొడుకులు? తల్లి ఎవరు? సుఖం ఏమిటి? ఎందుకని నా మనసు ఇలా మోహ విభ్రాంతికి లోనవుతుంది? ఏమి చేయను? ఎక్కడికి వెళ్ళను? ఏది చేసినా ఎక్కడికి వెళ్ళినా మనస్సుకు ఈ జంజాటం వదలడం లేదు. సంతోషం కలగడం లేదు. అస్థిరంగా ఊగిసలాడుతూనే ఉంది. దీనికి కారణం ఏమిటి? సర్వజ్ఞుడవైన నువ్వు నా సందేహాలు తీర్చి మనసుకు సుఖాన్ని శాంతిని ప్రసాదించు అంటూ ఆనాడు సవినయంగా నారదుని ప్రశ్నించాను. జనమేజయ, నీలాగే అప్పుడు నారదుడు ఏమన్నాడో తెలుసా? చెబుతాను, శ్రద్ధగా ఆలకించు.
ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. అంత గొప్ప మహర్షులకు కూడా అన్నీ అన్నీ తప్పలేదు. సుఖదుఖాలకి సుఖదుఖే సమీకృత సామా సుఖదుఖే సమీకృత లాభాలాభ జయ జయ అంటారు. కానీ వాళ్ళకే సుఖం దుఃఖం లాభం జయం అన్నిటికీ స్పందించాడు. ఇంకా మనలాంటి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలో కదా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. తొంభై తొంభై తొమ్మిదవ భాగం సంపూర్ణం.